పచ్చని పూల మొక్కలు సందర్శకులను కనువిందు చేస్తున్నాయి. హుస్సేన్ సాగర్ తీరంలో ఉద్యాన శాఖ సహకారంతో G I N M సంస్థ ఆధ్వర్యంలో గ్రాండ్ ఇండియన్ నర్సరీ మేళా సందడి సాగుతోంది. ప్రతిసారి సరికొత్త సందేశంతో ముందుకు వస్తున్న ఈ ప్రదర్శనలో దేశీయ వంగడాలు, వివిధ రకాల దేశీ పండ్ల మొక్కలు ప్రకృతి ప్రేమికులను ఆకట్టుకుంటున్నాయి. పచ్చదనం, మొక్కల పెంపకంపై సర్వత్రా ఆసక్తి కనిపిస్తోంది. తెలుగు రాష్ట్రాల్లో మిద్దె తోటల సంస్కృతి పెరుగుతూ ఉండటంతో kitchen gardening, landscape, vertical gardening అభిరుచిగా మారుతోంది. ఈ నేపథ్యంలో హైదరాబాద్ నెక్లెస్ రోడ్లోని పీపుల్స్ ప్లాజా ప్రాంగణంలో All India Horticulture Agriculture Exhibition రెండు వేల ఇరవై ఆరు నిర్వహిస్తున్నారు. పర్యావరణ హితం దృష్ట్యా నివాస సముదాయాలు ఆకర్షణీయంగా తీర్చిదిద్దుకునేందుకు ఇండోర్ ప్లాంట్స్ కొనుగోలు చేసేందుకు ఔత్సాహికులు పోటీ పడుతున్నారు. విదేశీ జాతులకు చెందిన పండ్ల మొక్కల పెంపకంలో అవగాహన లేకపోవడంతో రైతులు నష్టపోతున్నారు. దీంతో పలు అంకుర సంస్థలు ముందుకు వచ్చి పండ్ల తోటల సాగుపై స్టాళ్ల నిర్వాహకులు అవగాహన కల్పిస్తున్నారు.
మార్కెట్లో చాలా నర్సరీలు ఉన్నాయి, కానీ ఆ నర్సరీకు మంచి రూట్ స్టాకు, ఏ వెరైటీ ఎక్కడ పెరగాలనేది మంచి నాలెడ్జ్ లేదన్నట్టు. దానికోసం మేము ముందుకు వస్తున్నాము. మంచి వెరైటీతోని, మంచి రూట్ స్టాక్తోని ఫార్మర్కు ఈ స్టాల్ పెట్టి కానీ, ఫార్మర్స్కు సెషన్ కండక్ట్ చేసి కానీ చెప్తున్నాం అన్నట్టు.
మొక్కలతో పాటు ఆర్గానిక్ సీడ్స్, ఎరువులు కూడా ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. ఎదురుగా చూసుకుంటే అయితే మా టెరా ఆర్గానిక్స్ ఉంటుంది. ఆపోజిట్లో వచ్చి విత్తనాలు పెట్టడం జరిగింది. మన దగ్గర almost fifty six varieties of organic seeds ఉన్నాయి. ఆర్గానిక్కి సంబంధించిన అన్నీ ఒకే చోట కస్టమర్కి లభ్యమయ్యేటట్టు ఈ ఎగ్జిబిషన్లో పెట్టడం జరిగింది.
మేజర్గా మన దగ్గర మెకడమియా వచ్చి మనం చైనా నుంచి ఇంపోర్ట్ చేస్తాం అనమాట. ఇది చాలా మంది ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. మెకడమియా అనేది డ్రై నట్ అనమాట. మన జీడిపప్పు కంటే కాస్ట్లీ. మేజర్గా మనకి హైదరాబాద్ చుట్టుపక్కల వెంచర్స్ బాగా వేస్తున్నారు ఇప్పుడు మెకడమియా. వాళ్ళు ఎక్కువ మంది విజిట్ చేశారు.
గ్రాండ్ ఇండియన్ నర్సరీ మేళాలో ఎనభై శాతం మొక్కల స్టాళ్లు ఏర్పాటయ్యాయి. ఆయా స్టాళ్లలో దేశీయ పండ్లు, కూరగాయలు, ఆకుకూరల విత్తనాలే కాకుండా సేంద్రియ ఎరువులు విక్రయిస్తున్నారు. సహజ సిద్ధంగా పండించిన ఆర్గానిక్ ఉత్పత్తులను నర్సరీ మేళా లేదా ఆన్లైన్ వేదికగా అమ్ముకునేలా ప్రభుత్వం అవకాశం కల్పించాలని సేంద్రియ రైతులు కోరుతున్నారు.
ఇరవై రెండు రకాలు పండిస్తున్నాము. ఇప్పుడు ఇవాళ రాయల్ క్వాలిటీ ఆఫ్ అని ఇండియా అని ఒక పసుపును మేము ప్లే చేస్తున్నాము. అంటే ఇది third stage, second stage cancer కూడా పనిచేస్తుంది బాగా విరివిగా. ప్రభుత్వం ఇకనైనా కూడా స్టాల్స్, ప్రత్యేక స్టాల్స్ ఏర్పాటు చేసి ప్రకృతి వ్యవసాయాన్ని, ఆర్గానిక్ వ్యవసాయాన్ని ప్రోత్సహించి సహాయ సహకారాలు మాత్రం తెలంగాణ రైతులకు ఇవ్వాలి. ఇవాళ నేను ఒక్కరిని అమ్ముకుంటే కాదు, తెలంగాణ లోపల దాదాపు పద్దెనిమిది వందల మంది రైతులు చేసుకుంటూ మూగగా రోధిస్తున్నారు. వాళ్ళు అమ్మలేకపోతున్నారు, పూర్తి కాలంలో చేయలేకపోతున్నారు, ప్రోత్సాహం లేదు. నేనైతే ఒక ఏడు వేల మందికి సరుకు ఇవ్వగలుగుతున్నాను, ఇతర దేశాలకు పదిహేను వందల మందికి ఇవ్వగలుగుతున్నాను. నేనైతే మంచిగానే అమ్ముకుంటున్నాను, కానీ తోటి రైతులు అమ్మడం లేదని చెప్పేసి కొంచెం బాధతో ఉన్నానండి.
ఈ ప్రదర్శనలో దేశవ్యాప్తంగా వివిధ రాష్ట్రాలకు చెందిన నూట యాభైకి పైగా స్టాళ్లు కొలువుతీరాయి. ఇందులో దేశీయ, విదేశీ పండ్ల రకాలు, కూరగాయలు, ఆకుకూరలు, ఔషధ, సుగంధ ద్రవ్యాల మొక్కలు అందుబాటులో ఉంచారు. పనిముట్లు, కుండీలు, ఇతర సామాగ్రి విక్రయాలు జోరుగా సాగుతున్నాయి. భిన్నమైన రకాల మొక్కలు లభిస్తూ ఉండటంతో కొనుగోలుదారుల నుంచి అనూహ్య స్పందన వస్తోంది.